నమస్తే, welcome to City Cable Hathway News. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. రామగుండంలో వడదెబ్బతో ఒకరు మృతి. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దగ్ధం. కార్మిక వర్గాన్ని బానిసత్వానికి గురి చేసే లక్ష్యంతో ఆర్ఎస్ఎస్ బీజేపీ సర్కారు తెచ్చే లేబర్ కోడ్ల రద్దుకై పోరాటాలని తీవ్రతరం చేద్దాం. నూట ముప్పై తొమ్మిదవ మేడేను జయప్రదం చేయండి. వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని తబితా ఆశ్రమంలో జక్కన్న దంపతుల సేవా కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ఎనిమిదో కాలనీ పట్టణంలో పుల్లూరి రమేష్ అనే ముప్పై ఐదేళ్ల ప్రైవేటు లారీ డ్రైవర్ వడదెబ్బతో బుధవారం మృతి చెందాడు. స్థానిక సంతోష్ నగర్లో వడదెబ్బకు గురై కుప్పకూలి మృతి చెందినట్లు అతని భార్య జ్యోతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు గోదావరిఖని టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున రాత్రి లష్కరే తోయిబా ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గావ్ వద్ద టూరిస్టులపై దాడి చేసి ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్న సంఘటన యావత్ భారతదేశాన్ని కలిచివేసింది. ఈ సంఘటనను ఖండిస్తూ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆదేశాల మేరకు యూత్ కాంగ్రెస్ కార్పొరేషన్ అధ్యక్షులు కౌటం సతీష్ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బొంతల రాజేష్ మరియు మహంకాళ స్వామి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సీనియర్ కాంగ్రెస్ నేతలు కాల్వలింగస్వామి, మధురబోయిన రవికుమార్, తీటి బాలరాజు, తిప్పరపు శ్రీనివాస్, గట్ల రమేష్, ముస్తఫా, పెద్దలి ప్రకాష్, సింహాచలం, ధూళికట్ట సతీష్, బెంద్రం రాజిరెడ్డి, బాబుమియా, గడ్డం శ్రీనివాస్, సాంబమూర్తి, బండి రాము, బుర్ల శ్రీనివాస్, మోహిత్ సన్నీ, గుండెటి శంకర్, ఫజల్, యువజన కాంగ్రెస్ నాయకులు, నియోజకవర్గ అధ్యక్షుడు నజీముద్దీన్, పేరుక జ్యోతి, కుడుదుల శివ, ఎన్ఎస్యుఐ నాయకులు దాసరి విజయ్, మెంటం ఉదయ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు బీళ కొమరయ్య, నూనె రవి, గంగా మల్లేష్, భరత్ శివ, బీసీ ఠాకూర్, చిత్ర ధర్మేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు గోదావరిఖని ఐఎఫ్టీయు కార్యాలయంలో భారత కార్మిక సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిదవ మేడే వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఐఎఫ్టీయు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ మాట్లాడుతూ బీజేపీ ఆర్ఎస్ఎస్ సర్కారు కార్మిక వర్గంతో పాటు ఇతర రంగాలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదని, పైగా తమ న్యాయమైన సమస్యలపై పోరాడే ప్రజల్ని, కార్మికుల్ని, రైతులను అణిచివేతకు గురి చేస్తోందని, ప్రశ్నించే గొంతులపై హిందుత్వ మతోన్మాద సర్కారు ఫాసిస్ట్ చర్యలు కొనసాగిస్తోందన్నారు. ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఐక్యతను విచ్ఛిన్నం చేస్తోందన్నారు. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై తొమ్మిది లేబర్ చట్టాలను నాలుగు కోడ్లుగా కుదించి కార్మికులను బడా పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టే కుట్రలకు ఒడిగట్టిందన్నారు. ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా ఐఎఫ్టీయు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా లేబర్ కోడ్లు రద్దు చేసి గత కార్మిక చట్టాన్ని కొనసాగించాలని, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ స్కీమ్ వర్కర్లను రెగ్యులరైజ్ చేయాలని, నియంత్రణ చేయాల్సింది గ్లోబల్ పెట్టుబడిని తప్ప గ్లోబల్ శ్రమశక్తిని కాదని తదితర డిమాండ్ల కోసం నూట ముప్పై తొమ్మిది మేడే ప్రత్యేకంగా ఐఎఫ్టీయు జాతీయ కమిటీ పిలుపునిచ్చిందన్నారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఐఎఫ్టీయు జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, ప్రధాన కార్యదర్శి బి అశోక్, ఉపాధ్యక్షులు చిలుక శంకర్, జిల్లా నాయకులు I Rajesham, Kolluri Mallesh, Paidipally Ramesh, Kondra Mogili, Edla Ravikumar, Sammeta Tirupati, Ramesh, Venkataswamy, Durgam Pochaiah, Narayana, Praveen, Prem Kumar, Lakshmi, Sujatha తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
ఏకం కాండి. ఏకం కాండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, May Day, May Day.
వర్ధిల్లాలి. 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 ఐఎఫ్టియు జిందాబాద్. ఐఎఫ్టియు నూట ముప్పై తొమ్మిదవ మేడేను, నూట ముప్పై తొమ్మిదవ మేడేను. కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా. సిపిఐఎంఎల్ new democracy, CPIML new democracy, I F T U. జోహార్ అమర వీరులకు, చికాగో అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, సంఘటితంగా సంఘటితంగా పోరాడితే పోయేదేమి లేదు, పోరాడితే పోయేదేమి లేదు.
ఏకం కాండి, ఏకం కాండి, పోరాడండి, పోరాడండి. బానిస సంఖ్యలు తప్ప, బానిస సంఖ్యలు తప్ప.
ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, ఐఎఫ్టియు జిందాబాద్.
కామ్రేడ్స్,
ఈ సంవత్సరం నూట ముప్పై తొమ్మిదవ మేడేను భారతదేశంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ఏదైతే స్వతంత్ర భారతదేశంలో డెబ్బై సంవత్సరాలుగా అనుభవించినటువంటి ఇరవై ఏడు లేబర్ చట్టాలని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చాడో, ఆ లేబర్ కోడ్స్ ఏదైతే కార్మిక వ్యతిరేకమైన కార్పొరేట్ అనుకూలమైనటువంటి ఈ నాలుగు నాలుగు లేబర్ కోడ్స్ను కూడా తీవ్రంగా ఈసారి వ్యతిరేకించాలి కార్మిక వర్గం. అంతేకాకుండా ఆయా రాష్ట్రాల్లో దేశంలో ఎక్కడ కూడా ఇది అమలు జరపడానికి వీల్లేదని చెప్పి పోరాడాలని చెప్పి ఇవాళ ఐఎఫ్టి జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీలు పిలుపునిస్తున్నాయి. కనుక ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ఇవాళ ఏదైతే కార్పొరేట్ శక్తులు తమకు అనుకూలంగా తీసుకొచ్చినటువంటి చట్టాలు రేపు కార్మిక వర్గానికి ఉరితాళ్ళుగా ఉంటాయి. ఇప్పటిదాకా మనం అనుభవించినటువంటి ఆ మాత్రం కూడా మనకు ఏదైతే కార్మిక వర్గం కొన్ని హక్కులు ఇచ్చిందో హక్కులపై ఇవాళ దాడి జరగబోతుంది. ఈ దాడిని ప్రతిఘటించాలంటే ఈ సంవత్సరం మేడేను మనం కార్మిక వర్గం అంతా కలిపి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి నల్ల చట్టాలకు, కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాడాలి, అందుకు ప్రతిఘటించాలి. ఈ ఈ నెల ఈ నెల కాకుండా మే నెలలో ఇరవయో తేదీన ఏదైతే దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చినాయో ఆల్ ట్రేడ్ యూనియన్స్, ఆ సమ్మెలో కూడా కార్మిక వర్గం అంతా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా నూట ఇరవై నూట ముప్పై తొమ్మిదవ మేడే సం వాల్పోస్టర్ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
ఐఎఫ్టియు ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
స్థానిక తబితా ఆశ్రమంలో జక్కన బాలు రాజలక్ష్మి దంపతులు తమ వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆదర్శప్రాయంగా సేవా కార్యక్రమం నిర్వహించారు. ఆశ్రమంలోని చిన్నారులకు అన్నదానం చేసి ఆశ్రమానికి యాభై కేజీల బియ్యాన్ని అందజేసి తమ ప్రత్యేక దినాన్ని మంచి సేవా కార్యక్రమంతో మలుచుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ శ్రీమతి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. చిన్నారులతో కలిసి భోజనం చేసి ఆ రోజంతా ఉత్సాహంగా గడిపారు. కార్యక్రమంలో గౌస్, ఉమర్, కరుణాకర్, సల్మాన్, నాగరాజు, సురేష్, ఆశ్రమ నిర్వాహకులు మరియు జక్కన దంపతులు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ కార్యకర్త, మాకు అత్యంత ఆప్తుడు, సోదరుడు జక్కని బాలకిషన్ రాజ్యలక్ష్మి గారులకి హృదయపూర్వకంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి పెళ్లి రోజును పురస్కరించుకొని స్థానిక రామగుండం తబిత ఆశ్రమంలో పిల్లలందరికీ కూడా ఈరోజు భోజన వసతిని అలాగే యాభై కిలోల రైస్ని ఆశ్రమానికి అందజేయడం జరుగుతూ ఉన్నది. మరి వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో ఈ ప్రాంతంలో పలు సేవా కార్యక్రమాలు ఎప్పటికప్పుడు చేస్తూ సమాజానికి ఏదో రకంగా ఇలాంటి అనాథ పిల్లలు ఉన్నటువంటి ఆశ్రమానికి సహకరించాలన్నటువంటి గొప్ప హృదయంతో ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా శుభ సందర్భంగా భావిస్తూ వారు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలి, మరెన్నో సేవా కార్యక్రమాలు ఇంకా నిర్వహించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి వారిద్దరికీ కూడా హృదయపూర్వకంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మే ఇరవైన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని Singareni Collieries Workers Union A I T U C ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ కార్మికులకు పిలుపునిచ్చారు. బుధవారం గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో జరిగిన ఏఐటీసీ ప్రెస్ మీట్లో ఆయన పాల్గొని మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేసేందుకు చర్యలను వేగవంతం చేస్తోందని ఆయన ఆరోపించారు. దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచే కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి కార్మికులను కట్టు బానిసలుగా మార్చి కుట్ర చేస్తోందని ఆయన కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం తన అధికారాన్ని ఉపయోగించి పేద ప్రజల కడుపు కొట్టి కార్పొరేట్ కంపెనీలకు దోచిపెడుతోందని ఆయన విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా మే ఇరవయో తేదీన దేశవ్యాప్త సమ్మె చేపట్టాలని అన్ని కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. కొత్త గనుల కోసం సంస్థ పరిరక్షణ, కార్మిక హక్కుల సాధన కోసం, యువ కార్మికుల ఉద్యోగ భద్రత కోసం జరిగే ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు, కాంట్రాక్టు కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో ఏఐటీసీ కేంద్ర కార్యదర్శి K Swamy, R G one branch కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషం, నాయకులు రంగు శ్రీనివాస్, గోసక మోహన్, కె కనకరాజు, ఎంఏ గౌస్, దాసరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అర్థం లేని కొంతమంది అధికారుల వల్ల ప్రొడక్షన్ కార్మికుల సంక్షేమం ఇడిచిపెట్టి కక్ష సాధింపు చర్యలకు కొంతమంది అధికారులు పాల్పడడం జరుగుతుంది. గతంలో మేము చెప్పాం, గత పది సంవత్సరాలలో సిస్టమ్ లేకుండా, ఒక పద్ధతి లేకుండా కార్మికులను బ్లాక్మెయిల్ చేస్తూ, అడిగిన వాళ్ళను ట్రాన్స్ఫర్లు చేస్తూ ఈ విధానాలు కొనసాగినాయి. ఏఐటీసీ గెలిచినప్పుడు చెప్పినాం, ఏదైతే ఒకే కుటుంబం ఒకే గమ్యం అనేది మీరు అంటున్నారో దాన్ని పాటించాలి. అధికారులకు ఒక న్యాయం, కార్మికులకు ఒక న్యాయంగా ఉండద్దు అని చెప్పి మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. అయినా అధికారులు అందరిని అడగడం కాదు, కానీ కొంతమంది అధికారులు కూడా బాధపడుతున్నారు. ఈ సింగరేణిలో లేని పద్ధతులు, లేని కథ ఇప్పుడు మొదలైతుంది. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏలు పెడితే ఈ ప్రభుత్వం కాలు పెడుతుందన్న ఉద్దేశంలో చాలామంది అధికారులు కూడా బాధపడుతున్నారు. కార్మికులను అధికారులు ఏదైనా ఉంటే సార్సీటో సస్పెండో చేస్తే దానికి వివరణ ఇస్తారు, అది మాట్లాడతారు. అదొక మంచి సాంప్రదాయం మొదటి నుంచి ఉన్నది. కానీ ఇప్పుడు సార్సిటీ ఇవ్వకుండా, సస్పెండ్ చేయకుండా ఒక కార్మికుణ్ణి గత మూడు నెలలుగా స్టాప్ చేయడం, అడగడము, స్టాప్ చేయడం, అడగడం జరుగుతుంది. మరి కార్మికుని సస్పెండ్ చేసిరా అని అడిగితే లేదని అంటారు. సస్పెండ్ మరి ఏమన్నా అధికారులను మీద ఏదైనా ఉందా అంటే ఏది లేదు. మరి ఏమి లేనప్పుడు ఎందుకు చేసినావా అంటే సమాధానాలు లేవు. ఇది ఏమి విచిత్రమో మాకు అర్థమైతలేదు. మరి ఈ ఈ విషయం ఇట్లా పోతుంటే అంటే ఓ రకంగా ఏఐటీసీ గెలిచినాక ఎవరైతే ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, డెలిగేట్లు ఉంటారో వారిని అంటే బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. దీనికి సమాధానం మాకు ఏది ఏమైనప్పటికీ సమాధానం యజమాన్యం చెప్పాలి. మాకు సింగరేణి అధికారులు దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఈ సాంప్రదాయం కరెక్ట్ కాదు. మరి మీరు అలా ఉంటే మేము కూడా మా పద్ధతులు మాకుంటాయి, మా పోరాటాలు మాకుంటాయి. మేము కాక ఇప్పటికీ చెప్తున్నాం, మంచి వాతావరణం ఉన్నది, మంచి ఆలోచన చేయమని చెప్తున్నాం. కానీ ఇలా మీరు చేస్తే రాబోయే రోజులలో తీవ్రమైన చర్యలు ఉంటాయి. మాకు కూడా తెలుసు, చట్టాలు తెలుసు, సర్క్యులర్ తెలుసు. ఇలా మేము కొత్తగా ఏం ముట్టలే కంపెనీలో సర్క్యులర్ తేవడానికి. కాబట్టి ఎప్పుడు లేని సాంప్రదాయం ఇప్పుడు తీసుకొస్తున్నారు. ఈ సాంప్రదాయం పద్ధతిగా మంచిది కాదు. ఇది విత్డ్రా చేసుకుంటే మంచిదని చెప్తున్నాం ఇప్పటికైనా. ఎందుకంటే మీరు ఒక కార్మికుడిని బ్లాక్మెయిల్ చేస్తే రేపు ఈ యూనియన్ అంచాలనో కార్మికులను వంచాలనో ఉద్దేశంతో చేస్తే ఈ ఊరుకుండే ప్రసక్తి లేదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మే ఇరవయో తారీఖున భారతదేశ వ్యాప్తంగా ఒకరోజు టోకెన్ సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం కూడా పాల్గొనాలని Singareni collieries workers union A I T U C పిలుపునిస్తూ ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఈరోజు కార్మిక వర్గంలో చట్టంలో మార్పులు తెస్తూ
రెండు ఐదు నిమిషాలు వస్తుంది, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు.
ఈ చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక వర్గానికి ఒక టెక్నికల్గా ఎలాంటి హక్కు లేకుండా చేయడానికి చేస్తున్న కుట్రలు తిప్పికొట్టడానికి భారతదేశ వ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న సుమారు అరవై డెబ్బై కోట్ల కార్మిక వర్గం ఈరోజు బ్యాంకులతో సహా రేపు సమ్మెలో మే ఇరవైన సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. కాబట్టి ఇందులో ఇప్పటికున్న వాతావరణం ఒక బిఎంఎస్ మినహాయించి అన్ని జాతీయ కార్మిక సంఘాలు, ప్రాంతీయ కార్మిక సంఘాలు ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నాయి. కాబట్టి మరొకసారి సింగరేణి కార్మిక వర్గం అంతా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, సరే సింగరేణిలో ఈరోజు రాజకీయ జోక్యం చాలా పెరిగిపోతూ ఉన్నది. ఎట్లా అంటే అసలు దానికి ఒక కోడ్ ఆఫ్ డిసిప్లిన్, ఎన్నికలు నైంటీ ఎయిట్లో వచ్చినప్పటి నుండి కొన్ని కోడ్ ఆఫ్ డిసిప్లిన్ రాసుకున్నాం. ఎవరు పెద్ద యూనియన్ అయితే వాళ్ళు గెలిచితే వాళ్ళు రికగ్నైజ్డ్ అని, లేకపోతే రికగ్నైజ్డ్ యూనియన్ గెలిచిన ప్రాంతాల్లో మాట్లాడేది ఎవరికి హక్కు ఉంటుంది, రికగ్నైజ్డ్ యూనియన్కి ఉంటుంది, అటనే రిప్రజెంట్ స్టేటస్లో ఉన్న వాళ్ళకు రెండు సంఘాలకు ఉంటుంది అనేది కోడ్ ఆఫ్ డిసిప్లిన్లో స్పష్టంగా ఉంది. కానీ మొన్న ఏదైతే మన వీసీ నైనీకి సంబంధించిన వీసీలో వాళ్ళని ఐఎన్టీయూసీ వాళ్ళని కూడా అలౌ చేయడం జరిగింది. ఇలాంటి చర్యలు యాజమాన్యమే రాసిన కోడ్ ఆఫ్ డిసిప్లిన్ యాజమాన్యమే తొక్కే విధంగా ఉంటే ఇక దీనికి సమాధానం ఎవరు చెప్తారనేది కూడా అర్థం చేసుకోవాలి. వీటన్నిటిని సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ చూస్తూ ఉన్నాం. మాకంటూ ఒక సమయం వస్తుంది. కాకపోతే ఈరోజు ఈ కంపెనీ కార్మిక వర్గాన్ని సింగరేణి కాలేజ్ సుమారు ఎనభై సంవత్సరాల నుంచి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ సంస్థకు నష్టం జరగకుండా చూస్తూ ఉన్న సంఘం కాబట్టి మేము ఓపికపడతా ఉన్నాం. అంతేకాదు ఈరోజు అనేక సమస్యలు ఈరోజు సింగరేణిలో పెండింగ్లు ఉన్నాయి. వాటన్నిటిని మాట్లాడడానికి ఇప్పటికే రెండు స్ట్రక్చర్ మీటింగ్లు జరిగినాయి. అందులో ప్రధానంగా ఈరోజు సొంత ఇంటి పథకం దీన్ని ఎట్లయినా అమలు చేయాలని చెప్పి గత ఏడో నెల నవంబర్ ఏడో నెలలో డిసెంబర్ ఏడో నెలలో మన జరిగింది. డిసెంబర్ కాదు, మన లాస్ట్ మంత్ మార్చ్ మార్చి ఏడో నెలలో ఏడో తారీఖున అది జరిగింది. దాన్ని స్పష్టంగా మేనేజ్మెంట్ చెప్పినాం, అయ్యా ఈరోజు ఒకప్పుడు ఈ ల్యాండ్కు లేకపోతే భూమికి గిరాకీ పెద్దగా ధర లేదు, కానీ ఈరోజు రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈరోజు కార్మికులు దొరికిన గ్రాట్యుటీ సీఎంపీ రెండు కలిపినా ఒక జాగ కానీ ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కానీ రావట్లేదు. కాబట్టి ఇంతకాలం సర్వీస్ చేసిన కార్మికుడికి స్వ అంటే ఇంటు కట్టుకునే ఇల్లు కట్టుకునే స్థలం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ముప్పై లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇవ్వాలనేది ప్రధానంగా చర్చ చేసినాం. దానికి చైర్మన్ గారు చాలా దాదాపు one one and half hour తీవ్రంగా డిస్కస్ చేసిన తర్వాత దీనికి ఎస్టేట్స్ అదేవిధంగా కొంతమందితో కమిటీ వేసి దీన్ని ఎట్లా మూవ్ చేయాలి, ప్రభుత్వం నుంచి భూమి సేకరించాలనా, లేకపోతే ఉన్న లీజు భూమిని మనం తీసుకోవాలనా, లేకపోతే క్వార్టర్స్ కట్టి ఇల్లు కట్టియాలనా, ఎట్లా చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఈరోజు ఒక కమిటీని వేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక శుభవార్త. రెండవది, ఈరోజు ఏదైతే ఇన్ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి IT సంబంధించి రెండు వేల తొమ్మిది నుంచి అదే తొమ్మిదో వేజ్ బోర్డు నుంచి ఆల్ ఇండియాలు ఇస్తూ ఉన్నారు. ఏదైతే పెర్క్స్ మీద రియంబర్స్మెంటు అక్కడ కార్మిక వర్గానికి అధికారులకు ఇస్తూ ఉన్నారు, ఇక్కడికి వచ్చేసరికి అధికారులకు ఇస్తూ ఉన్నారు. మేము గతం నుండి చెప్తా ఉన్నాం, ఈరోజు ఒకే ఒకే లక్ష్యం ఒకే కుటుంబం అన్నప్పుడు అనుకున్నప్పుడు వాళ్ళకి ఇచ్చింది మాకు ఇవ్వాలి కదా. ఇప్పుడేమంటారంటే లాభాల వాటా వాళ్ళకి ఇస్తలేం కాబట్టి మీకు మేము ఇది ఇస్తామని చెప్తారు. ఏదేమైనా ఐటీకి సంబంధించి ఏదైతే పెర్క్స్ మీద రియంబర్స్మెంట్ సుమారు తొంభై ఒక్క కోట్ల రూపాయలు అవుతుందని చెప్తా ఉన్నారు. అవును, అవుతుంది కదా. కార్మిక వర్గ వెల్ఫేర్కి సంబంధించి అనేక రూపాయలు కోట్లు ఖర్చు పెట్టాల్సిన
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇవి ఇప్పటివరకు నబుల్సిన updates. Keep watching City Cable Hathway News. రామగుండంలో వడదెబ్బతో ఒకరు మృతి. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దగ్ధం. కార్మిక వర్గాన్ని బానిసత్వానికి గురి చేసే లక్ష్యంతో ఆర్ఎస్ఎస్ బీజేపీ సర్కారు తెచ్చే లేబర్ కోడ్ల రద్దుకై పోరాటాలని తీవ్రతరం చేద్దాం. నూట ముప్పై తొమ్మిదవ మేడేను జయప్రదం చేయండి. వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని తబితా ఆశ్రమంలో జక్కన్న దంపతుల సేవా కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Welcome back. Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.